పట్టబద్రుల ఎన్నికల్లో తీర్మార్మల్ల గెలుపుకు నేను సహకరిస్తే మొదటి ప్రాధాన్యత ఓట్లలో లీడ్ తగ్గింది నా ప్లానింగ్ సరిగ్గా లేదు అని తీర్మార్మల్లను నన్ను బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నాను ఒక నాలుగు రోజులుగా నాలుగైదు రోజులుగా కౌంటింగ్ కంటే రెండు రోజుల ముందు నుంచి ఆయన బేరీ చేసుకున్నాడట నల్లగొండలో ఆయనకు లీడ్ తక్కువ వస్తుందని అంచనాలు వచ్చినాడు ఎట్లా వచ్చింది ఇది అంటే టిఆర్ఎస్ వర్గంలో రాకేష్ రెడ్డి సర్కిల్లో అభిమానులు ఉత్సాహంగా గెలుస్తున్నవాడిని అంటే వాళ్ళు గెలుస్తున్నారు కాబట్టి నేను ఓడిపోతున్నా భయం చేత లేనిపో నేను ఊహించుకొని నా మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం చేసి ఒక ఆయన టీం సభ్యులు అటు ఎవరు ఓ నలుగురు ఐదురు వచ్చారు ఒకసారి నలుగురు వచ్చారు ఒకసారి ఒకటి రెండు సార్లు మూడు సార్లు ఇంటికి వచ్చారు కూర్చొని మామూలుగా మాట్లాడారు తర్వాత నా ఆఫీస్కి వస్తే మాట్లాడారు బెదిరించే పని చేస్తున్నారు ఎందుకు ఇట్లా వచ్చింది అరే కౌంటింగ్ కూడా కాలేదు ఇంకోటి నేనేమన్నా మొత్తమా నేనేమన్నా సహకరించిన వాడినే కానీ ఓటర్లు నా చేతిలో లేరు కదా ఇంకోటి నాతోటి ఏముంటుంది నేనైతే మనస్ఫూర్తిగా సహకరించిన అంటే లేదు మళ్ళన్న కోపం మీద ఉండట మళ్ళన్న కోపం మీద ఉండు నువ్వు మళ్ళన్న దగ్గరికి రావాలి మళ్ళన్నకి ఏం జరిగిందో చెప్పాలి అని నన్ను బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నావు ఆయన టీం లీడర్ అంటే ఎవరో ఒక ఆయన వచ్చి మేము ఆ ఎమ్మెల్యేని బెదిరించినాం ఏమి ఏమిని బెదిరించినామని మాట్లాడుతున్నాం సరే ఒక రెండు మూడు రోజులు కౌంటింగ్ అయింది కౌంటింగ్ అయిన తర్వాత బొటాబోటీ ఓట్లతోటి ఆయన గెలిచింది ఒక టైటు పొజిషన్ ఎందుకు వచ్చింది అనేది ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకైనా తెలుస్తారు దీన్ని ఆసరాగా తీసుకొని నా మీద ఒత్తిడి చేసే ప్రయత్నాలు చేస్తున్నాడు దీంట్లో స్థానిక రాజకీయాలు దాగి ఉన్నాయి ఇది నాకు తెలుసు నేను ఆయనకు చెప్పే ప్రయత్నం చేస్తే ఆయన నాతో ఫోన్ మాట్లాడకుండా వేరే వాళ్ళతోటి మాట్లాడిస్తాడు వేరే వాళ్ళ వాళ్ళని పంపిస్తాడు ఎవరెవరో వస్తుంటారు ఎవరెవరో ఫోన్ చేస్తారు కొంతమంది ఫ్రెండ్లీగా మాట్లాడతారు అన్న ఇట్లా ఇన్నా ఇట్లా అని ఏదో కానీ మొత్తం మీద ఏదో భయభాంతలకు గురి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు నేను ఆయనకు నిన్న కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆయన ఫోన్ మాట్లాడితే లేదని ఫోన్ కట్ చేసిండు అలా టీం సభ్యులు వస్తున్నారు ఇరవై నాలుగు గంటల్లో నాకు ఏం జరిగిందో చెప్పాలి మాకు లీడ్ తక్కువ వచ్చింది నువ్వెంత నీ లెక్కెంత అని మాట్లాడుతున్నాను అదే కాకుండా ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ ఎన్నికండి కాబట్టి ముప్పై నాలుగు జిల్లాలలో ఆయనకు ప్రోటోకాల్ ఉంటుందట ఎస్పీలు కలెక్టర్లు ఆయనకు సెల్యూట్ కొడతారట కాబట్టి ముప్పై నాలుగు జిల్లాలో ఏమైనా చేస్తాను ఇంకోటి ఆయన అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి నాకు భయపడుతున్నాడు అందుకని నాకు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తుండ్రు రేపు మంత్రి పదవి కూడా ఇస్తాడు నీ సంగతి చూస్తా అని చెప్తున్నాడు అన్న చెప్పమన్నాడు ఇది ఏమీ హరాస్మెంటు నాకు అర్థం కాదు దేని వారు మళ్ళీ నా మిత్రుడు ఎమ్మెల్సీ అయిన సంతోషపడాలన్నా ఇటువంటి క్రిమినల్ నేచర్ ఉన్నందుకు బాధపడాలన్నా అర్థం కాని పరిస్థితి ఏర్పడ్డది ఆయన కుటుంబం ఆయన టీం సభ్యులు మాత్రం రెండు మూడు సార్లు నా ఇంటికి వచ్చారు ఆ ఫుటేజ్ కూడా తీసాను నేను తర్వాత నా ఆఫీస్కి వచ్చి వత్తిడి పెంచే ప్రయత్నాలు చేస్తున్నారు నిన్న నిన్న మన ఒకళ్ళు ఎవరో వచ్చి చాలా పోదాంపా హైదరాబాద్ పోదామా ఏముంది హైదరాబాద్ పోతే ఎందుకు ఇంకోటి బయట కూడా కొంతమంది కావాలని విష ప్రచారం చేస్తున్నారు శంకర్రావు ఏదో చేసిండు శంకర్రావు ఏదో చేసిండు ఏముంది శంకర్రావు చేసేందుకు శంకర్రావు ఏమన్నా పొలిటికల్ లీడరా శంకర్రావు ఏమన్నా కాన్స్టిట్యుయెన్సీ ఇది ఉన్నదా ఇప్పుడు మంత్రి కొమటిరెడ్డి ఉన్నాడు తోటి ఆయనకు సయోధ్య లేక నాకు నల్గొండలకు ఎంట్రీ లేదన్నా నాకు ఆడ కనీసం పాంప్లెంట్ పంచించే ప్రయత్నం లేదంటే నేను నా ఆఫీస్ని అడ్డాగా ఇచ్చి ఆయనకు సహకరించిన ఆ కోమటిరెడ్డి కూడా ప్రచారం నేను పాల్గొనలే ఈయన కోసం ఈయన వ్యవహార శైలి చూసే చాలా చోట్ల ఇదే ఒక్క నల్గొండ కాదు కదా ఇప్పుడు లీడ్ తక్కువ రావడానికి ముప్పై నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో నల్గొండ ఒకటేనా మిగతా చోట్ల ఇవన్నీ కనీసం బేరీ చేసుకోకుండా సహకరించిన వాళ్ళ మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తుంటే ఇంకోటి ఆయనకున్న సమాచారం ఏంటంటే ఆయనకు ఆయన కులం కావాలి వెలమూల మీద డౌట్ అట ఇంకా కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి సహకరించిండ్రు ఇది ఏమైనా తలకాయ ఉండి మాట్లాడుతున్నారా లేక మాట్లాడుతున్నారా అర్థం కాని పరిస్థితి నా కులం గవర్నమెంట్ ఉంటేనే కేసీఆర్ గవర్నమెంట్ ఉంటేనే పది సంవత్సరాలు నేను దూరంగా ఉన్నా ఎనిమిది సంవత్సరాలు పోరాటం చేసిన అప్పుడు జగదీశ్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు నా మీద కేసులు కూడా పెట్టించారు నా కులాభిమానం కుల పిచ్చి ఉంటే కేసీఆర్ దగ్గరికి పోయి కూర్చుంది కదా నేను అటు సైడే ఉందిను కదా ప్రజాపక్షాన పక్షాన నేను పోరాడుతుంటే ప్రజల ప్రజల పక్షాన పోరాడిన వ్యక్తిగా మళ్ళీ నాకు నేను సహకరిస్తే ఆయన గెలవంగానే ఏదో కొమ్ములు వచ్చినాయన్నట్టు నేను అందరినీ బెదిరిస్తా ఏదో చేస్తా అనుకుంటే ఇక అది ఆయనకే ఇబ్బందికరం ఒకటైతే నేను చెప్పదలుచుకున్నా మనస్ఫూర్తిగా తీర్మార్మల్ అన్న గెలుపు కోసం నేను సహకరించిన ఓ జర్నలిస్ట్గా ఆయన గెలిచిన తర్వాత రకరకాల ఊహాగానాలతోటి నల్లగొండ మీద ఆధిపత్యం చేయాలన్నట నల్గొండలు ఎవరు సహకరించలేదు కాబట్టి ఇక్కడి నుంచే ఏదో మొదలు పెట్టాలనుకుంటున్నారో మన వాళ్ళ భ్రమలు ఏమిటో ఏమిటో తెలియదు కానీ నన్ను బెదిరించే ప్రయత్నం చేసినా నాకు ఎటువంటి హాని జరిగినా తీర్మార్మలు అనేదే బాధ్యత ఇప్పుడు ఎత్తుకపోతారు చేస్తారు ఏం చేస్తారు తీరుమారుమల్లన్న భాషలోనే చెప్పాలంటే పీకేదేవ ఉంది ఇప్పుడు పీకే పీకేదేవన ఉందా కనీసం ఇంత చదువుకున్న వాళ్ళము ఓ చట్టసభల్లోకి అడుగుపెట్టిండు గౌరవప్రదంగా ఉండాలి కనీసం సహకరించిన వాళ్ళకు థ్యాంక్ఫుల్గా ఉండాలన్న సోయి కూడా లేకుండా ఇటువంటి హవారా టీములను పంపించి ఓ చిచూరా చేయడం అనేది మనస్తాపం కలిగిస్తున్నది తీర్మార్మల్ టీం నుంచి మాత్రం రెండు మూడు రోజులుగా నాకు ఇంటికి రావడం ఇక్కడ రావడం వత్తికి గురే గురైతున్నా నా ఇంట్లోకి కూడా నేను లేనప్పుడు కూడా నా ఇంటికి పోయి బెదిరింపు ధోరణిలో మాట్లాడేట ఆ సీసీ ఫుటేజ్లన్నీ ఉన్నాయి మళ్ళీనే ఇతడితో వ్యాపేయాలా నాకేం జరిగినా అదే బాధ్యత